హలో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఎపిసోడ్లోకి వెళ్తే కృష్ణప్రసాద్ అంటారు శారదతోని, అసలు నిన్ను వదిలేసి పిల్లల్ని వదిలేసి ఇన్ని సంవత్సరాలు అయ్యింది, వేరే వాళ్ళ జీవితంలోకి వెళ్ళి ఇన్ని సంవత్సరాలు అయింది, అయినా కూడా ఇన్ని సంవత్సరాలు అయినా నీతో మాట్లాడడానికి నేను ఇంత భయపడుతున్నానంటే దానికి ఒక కారణం ఉంది అనగానే ఏంటి ఆ కారణం అని చెప్పి శారద అంటుంది. అప్పుడు కృష్ణప్రసాద్ అంటాడు, ఇన్ని సంవత్సరాల తర్వాత ఆ కారణం తెలుసుకోవడంలో ఉపయోగం అయితే లేదు, గతంలోనే ఉండని ఆ కారణాన్ని ఇప్పుడు తెలుసుకున్నా కూడా మీ మనసులో ఉన్న అసహ్యం అయితే పోదు కదా, ఉండని అలాగే అని చెప్పి అంటాడు కృష్ణప్రసాద్. ఆ తర్వాత కృష్ణప్రసాద్ అంటాడు, ఇన్ని సంవత్సరాల తర్వాత మన పెళ్లి రోజుకి మనం ఇలా కలుసుకున్నాము, మనం దీని ఒక తీపి జ్ఞాపకంలా ఉంచుకోవాలి. మళ్ళీ ఆ మీరా వాళ్ళు రాకముందే నువ్వు వెళ్ళిపో శారదా ప్లీజ్, మళ్ళీ వాళ్ళ నాన్న మాటలంటే నువ్వు నేను ఇద్దరం బాధపడాలి అని చెప్పి కృష్ణప్రసాద్ వెళ్ళమంటూ ఉంటే అప్పుడు శారద అంటుంది, సరే వెళ్తాను, కానీ ఈ గాయం తగ్గేదాకా మీరు కొంచెం జాగ్రత్తగా ఉండండి, ఏమన్నా అవసరమైతే నన్ను పిలవండి అని చెప్పి శారద అంటూ ఉంటే అప్పుడు కృష్ణప్రసాద్ అంటాడు, లేదు నేను పిలవలేను, పిలవను కూడా, ఒకవేళ కావాలి ఇది అని చెప్పి నేను నిన్ను అడిగినా నువ్వు ఇవ్వలేవు అని చెప్పి కృష్ణప్రసాద్ అంటాడు. శారద అక్కడి నుంచి వెళ్తూ ఉంటే ఒక్క నిమిషం శారద అని చెప్పి ఆపుతాడు కృష్ణప్రసాద్. ఇక అప్పుడు ఏంటా అని చెప్పి శారద చూస్తూ ఉంటే కృష్ణప్రసాద్ అంటాడు, పెళ్లి రోజులు శుభాకాంక్షలు చెప్పుకోవడానికి మన మధ్యలో ఏమీ జరిగిన శుభాలు ఏమీ లేవు, కానీ ఇంకా నువ్వు నన్ను నీ గుండెల మీద మోస్తున్నావు, నీకు ఏమిచ్చుకోగలను ఒక్క నిమిషం అని చెప్పి ఇక తన చేతుకున్న దెబ్బని అలా ప్రెస్ చేసి ఇక ఆ రక్తాన్ని శారద నుదుటిన కుంకుమలా పెడతాడు. శారద కృష్ణప్రసాద్ కాళ్ళు దండం పెట్టుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక బయటకు వచ్చిన తర్వాత భూమిని హక్ చేసుకుంటుంది. ఇప్పుడు మీరు హ్యాపీయే కదా ఆంటీ అని చెప్పి భూమి అంటూ ఉంటే హ్యాపీయే, చాలా thanks భూమి అని చెప్పి హక్ చేసుకుంటుంది భూమిని శారద. తర్వాత వాళ్ళు ఇక హాస్పిటల్ నుంచి వచ్చేస్తారు. మరోపక్క చెర్రీ వాళ్ళ నానమ్మకి అంటే కృష్ణప్రసాద్ వాళ్ళ అమ్మకి మోకాలు నొప్పి ఏదో వస్తే ఇక నూనె రాస్తూ మసాజ్ చేస్తూ ఉంటాడు. ఇప్పుడు ఎలా ఉంది నానమ్మ, పర్లేదా అనగానే చాలా వరకు నొప్పి తగ్గిందిరా, ఎక్కడ ఇందు పెళ్ళికి మూలపడతానేమో అని కంగారు పడ్డాను అని చెప్పి ఆవిడ అంటూ ఉంటే, నేను ఉన్నానుగా నానమ్మ, నేను చక్కగా ఈలోపు నొప్పి తగ్గించేస్తాను, ఒకవేళ నొప్పి తగ్గకపోయినా పక్కనే ఉన్నానుగా, నేను నీకు సపోర్ట్ ఇస్తాను, చక్కగా పెళ్ళిలో ఎంజాయ్ చేయొచ్చులే నువ్వు అని చెప్పి అంటూ ఉంటాడు చెర్రీ. ఆ తర్వాత ఇక చెర్రీ అంటాడు, అవునానమ్మా పెళ్ళికి అందరిని పిలుస్తున్నట్టేగా అని చెప్పి అనగానే, అందరిని పిలవాలిగా పెళ్ళికి అనగానే, అందరూ అంటే అదే అన్నయ్యని అనగానే, అన్నయ్యనా, అమ్మో మీ అత్తయ్య పిలవనివ్వాలి కదరా, అసలు అందరికన్నా ముందు ఆ ఇందు పిలవాలిగా అని చెప్పి నానమ్మ అంటూ ఉంటే అప్పుడు చెర్రీ అంటాడు, సరే అయినా మా అందరి పిల్లల్లో పెద్దవాడైన అన్నయ్యని పిలవాలి కదా, అన్నయ్య లేకుండా పెళ్ళేలాగా అనగానే వాళ్ళ నానమ్మ అంటుంది, నాకు కూడా నా పెద్ద మనోడు పెళ్ళికి రావాలని ఉంది, కానీ ఎవర్రా పిలిచేది, ఆ ఇందు అయితే అస్సలు పిలవదు అనగానే, నేనున్నానుగా నానమ్మ, నేను చూసుకుంటాను, ఇందుయే పెళ్ళికి పిలిచేలాగా చేస్తాను, ఇక ఇందు పిలిస్తే ఖచ్చితంగా అన్నయ్య పెళ్ళికి వస్తాడు, చూస్తూ ఉండు నేను చేస్తాగా అని చెప్పి అంటాడు చెర్రీ. చెర్రీ వాళ్ళ నానమ్మ ముందే ఫోన్ చేస్తాడు. ఎవరికి రా ఫోను అని చెప్పి నానమ్మ అంటూ ఉంటే అన్నయ్యకి అని చెప్పి ఫోన్ చేస్తాడు. చెప్పరా చెర్రీ అని చెప్పి అటువైపు నుంచి గగన్ అంటూ ఉంటే, అన్నయ్య పెళ్ళికి నువ్వు రావాలి కదా, ఇందు పెళ్ళి జరిగేది చెల్లి పెళ్ళి కదా అనగానే, నువ్వేమో రావాలంటావు, వస్తేనేమో వాళ్ళు ఒప్పుకోరు, గొడవలు ఇవన్నీ ఎందుకురా అని చెప్పి అంటూ ఉంటే గగన్, అందరి సంగతి పక్కన పెట్టు, పెళ్లి కూతురు ఇందుయే నిన్ను రావాల్సిందే, పెళ్ళి నువ్వు లేకపోతే పెళ్లి చేసుకోనంటుంది అన్నయ్య అనగానే, ఏంటి ఇందువా అనగానే ఉండు ఒక నిమిషం అని చెప్పి ఇక ఫోన్ పట్టుకొని ఇందు దగ్గరికి వస్తాడు. ఇందు ఏమో బయట లాన్లో అటు ఇటు బుక్ చదువుతూ ఉంటుంది తిరుగుతూ. చెర్రీ ఇందు దగ్గరికి వచ్చి మాట మార్చేలా చెప్తాడు, ఇందు నా ఫ్రెండ్ రాజేష్ ఉన్నాడు కదా, పెళ్ళికి రాను కుదరదు అది ఇది అంటున్నాడు నువ్వు పెళ్ళికి పిలవలేదు అది ఇది అంటుంటే, ఏంటి రాజేష్ అని స్పెషల్గా నేను మళ్ళీ పిలవాలా, సొంత అన్నయ్యలా ఫీల్ అవుతుంటే ఇప్పుడు రాజేష్ అన్న రాకపోతే నేను పెళ్ళి కూడా చేసుకోను అని చెప్పి ఇందు అంటూ ఉంటే, ఇదే టోన్లో ఇదిగో ఈ ఫోన్లో కూడా నాలుగు ముక్కలు చెప్పేసేమ్మా అనగానే ఇక ఫోన్ తీసుకొని చెప్తుంది, హలో అన్నయ్య ఏంటి పెళ్ళికి నేను పిలవాల్సిందేనా, పిలవకపోతే నువ్వు పెళ్ళికి రావా, నిన్ను నా సొంత అన్నయ్యలా అనుకుంటే ఏంటి పెళ్ళికి రావడానికి ఏంటి అని చెప్పి అడుగుతూ ఉంటుంది ఇందు. అది అది వస్తానమ్మా పెళ్ళికి అని చెప్పి గగన్ అంటాడు. ఇక ఫోన్ తీసుకుంటాడనమాట చెర్రీ. ఏంటన్నయ్య విన్నావుగా, కాబోయే పెళ్లి కూతురు నువ్వు రాకపోతే పెళ్లి పీటలు కూడా ఎక్కనంటుంది, మరేంటి వస్తావుగా పెళ్ళికి అనగానే, చెల్లి పిలుస్తుంటే రాకుండా ఎలా ఉంటాను రా, ఖచ్చితంగా వస్తాను, సరేరా చెర్రీ ఒకసారి ఆఫీస్కి రా అని చెప్పి అనగానే సరే ఇప్పుడే వస్తాను అని చెప్పి ఫోన్ పెట్టేస్తాడు. ఆ తర్వాత వాళ్ళ నానమ్మకి వెళ్ళి చెప్తాడు, నానమ్మ ప్లాన్ సక్సెస్, అన్నయ్య పెళ్ళికి వస్తున్నాడు అనగానే నానమ్మ ఫుల్ హ్యాపీ అవుతుంది. సరే నానమ్మ అన్నయ్య ఆఫీస్కి రమ్మన్నాడు, నేను ఆఫీస్కి వెళ్తాను అని చెప్పి చెర్రీ ఆఫీస్కి బయలుదేరతాడు. మరో పక్క అపూర్వకి మెలకు వస్తుంది. ఇక పక్కనే ఉన్న మీరా, అదేంటి వదినా మాట్లాడుతూ మాట్లాడుతూ అలా పడిపోయావు, ఏమైంది వదినా అని చెప్పి అడుగుతూ ఉంటే ఇకప్పుడు గుర్తొస్తుందన్నమాట అపూర్వకి, నాకు ఎవరో మత్తు మంది ఇచ్చారు అందుకే అలా పడిపోయాను, ఒక్క నిమిషం అని చెప్పి నర్స్ ఈ హాస్పిటల్లో సీసీటీవీ ఫుటేజ్ ఉందా అనగానే ఆ సీసీటీవీ కెమెరాస్ ఉన్నాయండి అని చెప్పి అంటుంది. ఇక గబగబా ఫుటేజ్ దగ్గరికి వెళ్ళి ఒక 1 అవర్ బ్యాక్ ఫుటేజ్ చూపించండి హాల్లో, మెయిన్ హాల్లోది అని చెప్పి అపూర్వ అడగడంతో ఇక అతను చూపిస్తాడు. ఇక అక్కడ నాకు తనకి భూమి కనిపిస్తుంది, ఈ అమ్మాయిని కొంచెం జూమ్ చేసి చూపించండి అనగానే భూమి ఫేస్ క్లియర్గా కనిపిస్తుంది. ఇక అప్పుడు అనుకుంటుందన్నమాట అపూర్వ, ఈ అమ్మాయి ఆ రోజు వచ్చిన అమ్మాయే కదా, ఈ అమ్మాయికి నాకు మత్తు మంది ఇవ్వాల్సిన అవసరం ఈ అమ్మాయికి ఏముంది, అసలు హాస్పిటల్కి రావాల్సిన అవసరం ఏముంది అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది అపూర్వ. ఇక భూమి ఫోటో చూసిన మీరా, అది వదిన ఈ అమ్మాయి ఆ రోజు మన ఇంటికి వచ్చింది కదా, ఆ అమ్మాయే కదా ఈ అమ్మాయి అనగానే, ఆ అమ్మాయే ఆ రోజు ఇంటికి వచ్చింది, ఇప్పుడు హాస్పిటల్కి వచ్చింది, నాకు మత్తు మంది ఇవ్వాల్సిన అవసరం ఈ అమ్మాయికి ఏముందో కనుక్కోవాలి, కనుక్కుంటా అని చెప్పి అపూర్వ అంటుంది. మరో పక్క ఇక గగన్ వాళ్ళ ఆఫీస్కి చెర్రీ చాలా సంతోషంగా వస్తూ ఉంటాడు. ఇక క్యాబిన్లోకి వస్తాడనమాట. సోదరా నాకు ఎంత సంతోషంగా ఉంది తెలుసా, ఇందు పెళ్ళికి నువ్వు వస్తావంటే. ఇక నానమ్మ అయితే కంట్లో నీళ్లు పెట్టుకుందనుకో, సూపర్, అందరూ చాలా సంతోషంగా ఉన్నారు అనగానే, ఓ సంతోషంగా ఉన్నారా, అందుకే నన్ను ఎంత సంతోషం అని చెప్పి గగన్ అంటూ ఉంటే, మరి అంతమంది అంత సంతోషంగా ఉంటే నేను ఈ మాత్రం ఇలా సంతోషంగా ఉండనా అనగానే, సరే సరే నీకు ఒక స్వీట్ తినిపించాలి అనగానే, నాకు స్వీటా, ఏంటి అనగానే, ఏదో స్పెషల్ ప్లాన్ చేసినట్టున్నావు నా కోసం అని చెప్పి చెర్రీ అంటూ ఉంటే, మరి నువ్వు నా తమ్ముడివి అంటే నువ్వు నేను ఒకటే కదా, వేరు కాదు కదా, ఉండు నేనే స్వీట్ తినిపిస్తాను, కళ్ళు మూసుకో అని చెప్పి గగన్ అంటూ ఉంటే, నువ్వు సూపర్ సోదరా, సరే మన ఇద్దరి మధ్యలో ప్రేమ ఎప్పటికీ ఇలాగే ఉండాలి అని చెప్పి కళ్ళు మూసుకొని నోరు తెరుస్తాడు. నీకు ఇలా కాదురా అని చెప్పి ఒక స్వీట్ పక్కన పెట్టేసేసి ఇక పచ్చిమిరకాయ నోట్లో పెడతాడనమాట గగన్.
అక్కడున్న చెర్రీకి ఇక పచ్చిమిరపకాయ నవలగానే ఇక చాలా కారంతో అల్లాడిపోతూ ఉంటాడు చెర్రీ. ఏంటన్నయ్య ఇది స్వీట్ పెడతామనుకుంటే ఇలా పచ్చిమిరపకాయ పెట్టావు, ఏంటిది, ఏంటికి కోపం అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు గగన్ అంటాడు, రేయ్ నేను నీకు అన్నయ్యరా, నువ్వు ఇందుని మాయ చేసి మాట్లాడిచ్చావని చెప్పి నాకు అర్థమైంది. అసలు తనకొచ్చిన పెళ్లి సంబంధం పూర్ణికి పంపించారని చెప్పి అపార్థం చేసుకొని అంతిదిగా కోపంగా ఉన్న అమ్మాయి నన్ను ఎలా పిలుస్తుందని నేను అనుకుంటాను, ఖచ్చితంగా తను పిలవలేదు, నువ్వు మాయ చేసి మాట్లాడించావని నాకు అర్థమైంది, ఎందుకు ఇవన్నీ జరగని వాటి గురించి ఎందుకు, నేను పెళ్ళికి రాను అని చెప్పి గగన్ అంటాడు. ఇప్పుడు చెర్రీ అంటాడు, అదేంటనయ్య అంటే మన రెండు కుటుంబాలు కలవాలి, ఈ పెళ్ళి ఒక చక్కగా ఒక బేస్ లాగా యూజ్ అవుతుందని చెప్పి నేను ఆశపడుతున్నాను, అదే ట్రై చేస్తున్నాను, ఇందులో తప్పే ఉంది, నువ్వు మా పెద్దన్నయ్యవి, రెండు కుటుంబాలు ఎప్పటికైనా ఏకం అవ్వాలి, ఇంకా ఇలా దూరంగా ఉంటే దూరంగానే ఉండిపోతావు అన్నయ్య అని చెప్పి అంటూ ఉంటాడు చెర్రీ. చూడు మీ నాన్న అంటే నాకు అసహ్యం, మీ నాన్న ఉన్న కుటుంబంతో మా కుటుంబం కలవడం అనేది జరగనే జరగదు అని చెప్పి గగన్ అంటాడు. చెర్రీకి ఏం చేయాలో అర్థం కాక అలా నించుండిపోతాడు. మరోపక్క ఇంటికి వచ్చిన శారద ఆలోచిస్తూ ఉంటుంది కృష్ణప్రసాద్ అన్న మాటలు. ఇన్ని సంవత్సరాలైనా మిమ్మల్ని చూడ్డానికి మాట్లాడడానికి నేను భయపడుతున్నా అంటే కారణం ఉంది శారద అని చెప్పి కృష్ణప్రసాద్ అన్న మాటలు శారద తలుచుకుని ఆలోచిస్తూ ఉంటుంది. ఇక అప్పుడే భూమి వచ్చి, ఆంటీ హాస్పిటల్లో మీరు అంకుల్ మాట్లాడుకున్న మాటలన్నీ నేను విన్నాను అని చెప్పి భూమి అంటూ ఉంటే ఇక శారద అలా చూస్తూ ఉండిపోతుంది. మరోపక్క చెర్రీ ఆలోచిస్తూ ఉంటాడు, అన్నయ్యకి నిజం తెలిసిపోయింది, ఇందు నిజంగానే పిలవలేదని. ఇప్పుడు అన్నయ్యని పెళ్ళికి ఎలా పిలిపించాలి, ఎలా రప్పించాలి, ఏం చేయాలి, అన్నయ్య ఏమో రానంటున్నాడు అని చెప్పి ఆలోచిస్తూ ఉంటాడు చెర్రీ. పక్క గగన్ కూడా అంటాడు, ఇంకెప్పుడు ఇలా చేయకు, నేను మాత్రం పెళ్ళికి రాను, రెండు కుటుంబాలు కలిసేదే లేదు, నువ్వు పిచ్చి పిచ్చి ఆలోచనలు పెట్టుకోకు అని చెప్పి గగన్ చెప్పేస్తాడు. ఇక ఇంతే అండి ఎపిసోడ్లో జరిగింది. ఎపిసోడ్ నచ్చితే లైక్ చేయండి.